Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీకు ఏ సర్టిఫికేట్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ద్వారా మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో దాంతోపాటు మనకు టీఎస్పీఎస్సీ టూ డేస్ బ్యాకే జీఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. సో వాటికి సంబంధించి మనం డిస్టిక్ వైజ్గా మెరిట్ జాబితానైతే మన ఛానల్ ద్వారా అయితే చేయడం జరిగింది. ఆ మెరిట్ జాబితాలు అంటే ఆ డిస్టిక్ వైజ్గా ఉన్నటువంటి ఆ మెరిట్ జాబితాలను నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. సో మీ యొక్క డిస్టిక్లో మీ యొక్క పొజిషన్ అనేది ఎక్కడ ఉంటుంది అనేది మీరు దాని ద్వారా తెలుసుకోవచ్చు. మీకు జాబ్ వస్తుందా రాదా అనేటువంటిది కూడా మీకు కొంతవరకు తెలిసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఆ పీడిఎఫ్స్ అన్ని నేను ఫస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ర్యాంక్స్ సంబంధించి అయితే చేశాను. ఒకసారి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో ఆ టెలిగ్రామ్ లింక్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంచుతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యి మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నా ఈవినింగే వాటికి సంబంధించి అయితే పోస్ట్ చేశాను. దీనిలో మనం గ్రూప్ ఫోర్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీకు ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీకు ఎటువంటి సర్టిఫికేట్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో వీటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్లోనే పేజీ నెంబర్ లెవెన్త్లో క్లియర్గా అయితే మనకి ఇక్కడ టెన్ ఏ కాలంలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు, documents must be submitted by the candidate at the time of the verification of certification అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు సర్టిఫికేషన్ టైంలో ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి అని చెప్పేసి ఇక్కడ వాటికి సంబంధించి మనకైతే ఇచ్చారు. సో ప్రతి దాని గురించి మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మాక్సిమం నేను అక్కడ రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కువ డౌట్స్ ఉన్నట్లయితే ఆ డౌట్స్కి సంబంధించి నేను మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా ఫస్ట్ వచ్చేసి పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అన్నాడు. అదేవిధంగా హాల్ టికెట్ అని చెప్పేసి అనడం జరిగింది. సో మీరు అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, దాని యొక్క పీడిఎఫ్ అనేది మీరు తీసుకెళ్లవలసి ఉంటుంది. దాంతోపాటుగా హాల్ టికెట్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రెండింటికి సంబంధించి మీ దగ్గర ఏదైనా మిస్ అయినట్లయితే మీరు వీటిని టీఎస్పీఎస్సీ వెబ్సైట్ నుంచి పొందవచ్చు. సో హాల్ టికెట్ మిస్ అయినా, అదేవిధంగా ఈ పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ కూడా మిస్ అయినా కూడా సో వీటిని మీరు టీఎస్పీఎస్సీ వెబ్సైట్ నుంచి పొందవచ్చు. ఏ విధంగా పొందవచ్చు అనేది ఇక్కడ చెప్తాను చూడండి. మీరు టీఎస్పీఎస్సీ వెబ్సైట్ కనుక వెళ్ళినట్లయితే సో అక్కడ ఇక్కడ మీరు చూడవచ్చు, నో your TSPSC ID అని చెప్పేసి కనబడుతుంది. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ టీఎస్పీఎస్సీ ఐడి అని చెప్పేసి కనబడుతుంది. దాంతోపాటుగా know your hall ticket number అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి ద్వారా ఒకవేళ ఐడి మిస్ అయినా మీరు ఐడిని పొందవచ్చు. దాంతోపాటుగా ఈ ఐడి తోటి మీరు ఈ హాల్ టికెట్ నెంబర్ పొందవచ్చు and download submitted application form కూడా పొందవచ్చు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సో మనకు ఈ జిఆర్ఎల్ లిస్ట్ వచ్చింది కనుక మనకు మెరిట్ జాబితా కూడా షార్ట్ టైంలో వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కనుక సో మీరు ఈ టైంలో మీ టైం వేస్ట్ చేయకుండా మీకు ఏవైతే సర్టిఫికేట్స్ లేవో వాటికి సంబంధించి ఆ సర్టిఫికేట్స్ మీరు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందుకనే ముందుగానే ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. సో ఇది మనకి ఇది పీడిఎఫ్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్, అదేవిధంగా హాల్ టికెట్ సంబంధించి. ఇక నెక్స్ట్ థర్డ్ చూసినట్లయితే ఇక్కడ ఆధార్ కార్డు అంటే ఇక్కడ ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీకు ఉండాలి. సో అది డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదంటే ఆధార్ కార్డు కావచ్చు, and PAN card, bank account, passport, ఏదైనా మీ ఫోటో ఉండేటువంటిది ఐడెంటిటీ అనేటువంటిది ఉండాలి. సో ఏదైనా ఒకటి ఐడెంటిటీ అనేది మీరు తీసుకెళ్ళాల్సి తీసుకెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక చాలామందికి ఇది ఉండే ఉంటుంది, ఈ ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అనేది మీకు ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళండి. ఇక next proof of education qualification అంటున్నాడు ఫోర్త్ది. So proof of education qualification అంటే మనకి ఇప్పుడు ఇది ఈ గ్రూప్ ఫోర్ అనేటువంటిది డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి వేశారు అంతే కదా. సో ఈ డిగ్రీకి సంబంధించినటువంటి మెమో అనేటువంటిది మీకు ఉండాలి. డిగ్రీ మెమో, కాన్వకేషన్ కాన్వకేషన్ అటువంటివి కూడా అడుగుతున్నారు. కంపల్సరీ మీకు ఇప్పుడు గురు గురుకులాకి సంబంధించి మనకు కాన్వకేషన్ కూడా అడిగాడు. సో వీలైతే వాటిని కూడా మీరు ఈ టైంలో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మస్ట్ అండ్ should మీకు డిగ్రీకి సంబంధించినటువంటి మెమో అనేటువంటిది ఉండాలి. సో అదర్ మీరు ఈ వీటిలో ఏమైనా పోస్టులకు వేరే క్వాలిఫికేషన్ కనుక పెట్టినట్లయితే ఆ దానికి రిలేటెడ్ సర్టిఫికేట్ కూడా మీరు మీ దగ్గర ఉండాలి. అవన్నీ ఒరిజినల్స్, ఇవన్నీ మనకు వెరిఫికేషన్ టైంలో ఒరిజినల్స్ చూస్తారు. దాంతోపాటుగా టూ సెట్స్ జిరాక్స్ కూడా తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. అది మనకు మెరిట్ జాబితా ఇచ్చి వెరిఫికేషన్ టైంలో కూడా మనకు ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తారు, అప్పుడు కూడా మళ్ళీ మీకు చెప్తాను. సో ఈ లోపు మీ దగ్గర లేనటువంటి మీరైతే చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఏమంటున్నాడు, ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటున్నాడు. సో ఇది ఏమంటున్నాడు, ఫర్ డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తారు. అంటే డేట్ ఆఫ్ బర్త్ కోసం మనకు ఎస్ఎస్సిని తీసుకుంటారన్నమాట. ఎస్ఎస్సిలో ఉన్నటువంటి డేట్ను బేస్ చేసుకుని మీకు ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళు చూస్తారన్నమాట, ఏ డేట్ అనేది. సో ఇది దానికోసం. ఇంకా next school study certificate one to seventh. So ఇక్కడ కొంచెం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలామందికి డౌట్స్ ఉంటాయి ఇక్కడ. సో వన్ టు సెవెంత్ క్లాస్కి సంబంధించి మీకు ఇది ఈ స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. ఇవి ఎందుకంటే మనకు లోకాలిటీ కోసం ఇవి అడుగుతారండి. మీరు ఏ ఏ డిస్టిక్ లోకల్ అని చెప్పేసి చెప్పడం కోసం ఈ వన్ టు సెవెంత్ క్లాస్ అడుగుతాడు. సో దీనిలో మీరు ఏదైనా ఏదైనా డిస్టిక్లో ఫోర్ ఇయర్స్ చదివినట్లయితే, వరుసగా ఫోర్ ఇయర్స్ అక్కడ చదివినట్లయితే అది మీకు అది లోకల్ డిస్టిక్ కింద పరిగణించబడుతుంది అనమాట. సో ఈ డీటెయిల్స్ అన్ని మనకు ఆల్రెడీ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలవాలనుకుంటే ఇదే టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో కనుక మీరు వెళ్ళినట్లయితే G O number one twenty four అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి మీకు ఇక్కడ చూస్తాను. ఈ జీవో నెంబర్ వన్ ట్వంటీ ఫోర్లో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో లోకాలిటీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీరు చూడవచ్చు. So local candidate as for G O M S number one twenty four అని చెప్పేసి ఇచ్చారు, పారా నెంబర్ సెవెన్ అని చెప్పేసి. ఈ పారా నెంబర్ సెవెన్కి వెళ్ళి మీరు మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీగా చూసుకోండి. సో ఇక్కడ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏమేమి అవసరం ఉంటాయని చెప్పేసి. అంటే ఇక్కడ వన్ టు సెవెంత్ క్లాస్ మీకు లోకాలిటీకి సంబంధించి చూస్తారు. ఒకవేళ ఒకటే స్కూల్లో మీకు ఫోర్ ఇయర్స్ వరుసగా ఉన్నట్లయితే ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, లేకుంటే వివిధ స్కూళ్ళల్లో ఉన్నట్లయితే సో అవన్నిటిని మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వన్ టు సెవెంత్ క్లాస్ వరకు కంపల్సరీ మీకు స్టడీ సర్టిఫికేట్స్ అనేటువంటి ఉండాలి. ఒకవేళ స్టడీ సర్టిఫికేట్ లేకుండా మీరు ఏదన్నా అంటే రెగ్యులర్గా కాకుండా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కనుక మీరు చేసినట్లయితే సో దానికి సంబంధించి ఇక్కడ మనకు నెక్స్ట్ పాయింట్లో మెన్షన్ చేశారు. సో అప్పుడు అక్కడ మీరు one to seventh class direct చదవలేదు, చదవకుంటే ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ద్వారా చేసిరు అనుకోండి ఓపెన్ అట్లా, అప్పుడు మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్స్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు ఇక్కడ. సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ అది ఎవరికి, ఈ స్కూల్ సర్టిఫికేట్ ఇది స్టడీ సర్టిఫికేట్ లేని వాళ్ళకు మాత్రమే ఇది కావాలి. ఓకే, జాగ్రత్త ఇక్కడ చూడండి, ఇవి లేకపోతేనే ఇవి కావాలి. ఒకవేళ ఇక్కడ వన్ టు సెవెంత్ క్లాస్లో కొంతమంది సార్ నేను వన్ టూ త్రీ చదివాను, ఫోర్ చదవలేదు, ఫైవ్ అంటే కొంతమంది జంప్ చేస్తారు, లేకుంటే వివిధ కారణాల వల్ల ఫోర్త్ అనేది చదవకపోవచ్చు. అయితే ఈ ఫోర్త్కి సంబంధించి మీకు కావాలనుకుంటే కూడా ఈ ఫోర్త్ క్లాస్కి మీరు రెసిడెన్సీ తీసుకోవాల్సి ఉంటుంది. సపరేట్గా మీరు మీ యొక్క విలేజ్ నుంచి వెళ్ళి ఈ రెసిడెన్సీ తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఫోర్ ఇయర్స్ కనుక మీకు ఉంటే మీకు ఫోర్ ఇయర్స్నే లోకాలిటీగా వరుసగా ఫోర్ ఇయర్స్ ఉంటే మీకు ఏం అవసరం లేదు. ఇక ఇవి లేనప్పుడు మాత్రమే ఈ రెసిడెన్సీకి మీరు వెళ్ళవలసి ఉంటుంది. అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశాడు ఈ సెవెంత్ పాయింట్లో మీరు చూడవచ్చు, one to seventh class period మీకు లేకపోతేనే మీరు రెసిడెన్సీ తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పాడు. సో మరొకసారి చెప్తున్నా, రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది one to seventh study certificate లేని వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. క్లియర్ ఇక్కడ. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఎయిత్ పాయింట్ చూసినట్టయితే డిక్లరేషన్ ఆఫ్ the unemployed అని చెప్పేసి అన్నాడు. So declaration by the unemployed అన్నాడు. అంటే ఇక్కడ దీనికి సంబంధించి మనకు టీఎస్పీఎస్సీ నుంచి వెళ్ళి ఒక ఫామ్ వస్తుంది వెబ్సైట్లో. సో ఇప్పుడు ప్రజెంట్ అది ఉందో లేదో కానీ మనకు మెరిట్ జాబితా ఇచ్చిన తర్వాత ఈ డిక్లరేషన్ ఫామ్ అనేది ఒక ఫామ్ ఇస్తాడు, దాన్ని మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అది నేను మెరిట్ జాబితా ఇచ్చిన తర్వాత మన టెలిగ్రామ్లో లేదా వీడియో ద్వారా అయినా కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది మీరు ఇప్పుడు మనకు మెరిట్ జాబితా ఇచ్చే టైంకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని దానిలో కొన్ని కాలమ్స్ ఉంటాయి, అవన్నీ ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ నైన్త్ పాయింట్ చూసినట్లయితే no objection certificate for the employee అన్నాడు. ఎంప్లాయర్ ఎవరైతే ఎంప్లాయీస్ మాత్రమే, ఓకేనా, ఇది కూడా గౌట్ ఎంప్లాయీకి, ఓకేనా, గౌట్ వాళ్ళకి మాత్రమే అవుతుంటుంది. మిగతా ప్రైవేట్ ఎంప్లాయీకి ఈ ఇది నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఏదైనా గౌట్ సెక్టార్లో వర్క్ చేస్తున్నట్లయితే అక్కడ నుంచి ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటి మీరు తీసుకోండి. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళకు. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్, సో ఇది కూడా ఆల్రెడీ గౌట్ ఎంప్లాయీస్కే, ఓకేనా, ఇది ఓన్లీ గౌట్ ఎంప్లాయీస్కే. సో ఇక్కడ ఇది ఏజ్ రిలాక్సేషన్ కోసం అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక్కడ క్లియర్ క్లియర్గా చూసినట్లయితే సో మీకు ఒకవేళ ఇలా గౌట్ ఎంప్లాయీస్ వాళ్ళు అక్కడ వర్క్ చేస్తే త్రీ ఫోర్ ఇయర్స్ కనుక వర్క్ చేసినట్లయితే దానికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలి కనుక, సో ఇక్కడ ఆ ఏజ్ రిలాక్సేషన్ కోసం వాళ్ళను ఈ సర్వీస్ సర్టిఫికేట్ అడుగుతారు. ఇక నెక్స్ట్ నైన్ లెవెన్త్ పాయింట్ కనుక చూసినట్లయితే సర్టిఫికేట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్. ఇక్కడ నెక్స్ట్ మీకు ఏదైనా స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉన్నట్లయితే, అంటే స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఆ దానికి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకెళ్ళండి, అది మీకు తెలిసే ఉంటుంది. ఇక నెక్స్ట్ సర్టిఫికేట్ ఆఫ్ ఇది ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పేసి అంటున్నాడు. సో ఇది కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉన్నట్లయితే అది కూడా ఏజ్ రిలాక్సేషన్ కోసం. మీలో ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ ఇక్కడ వాళ్ళు ఏం తీసుకెళ్ళాలి ఏజ్ రిలాక్సేషన్ కోసం. So certificate of ex service men అని చెప్పేసి ఇక్కడ ఆ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన సర్టిఫికేట్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ థర్టీన్త్ పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా మందికి డౌట్ ఉండేటువంటి పాయింట్, ఇక్కడ కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ community certificate B C S C S T ఈ కమ్యూనిటీ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్సీ ఎస్ ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకు ఒకటే ఉంటుంది. కాకపోతే ఇక్కడ బీసీ వాళ్ళు అబ్జర్వ్ చేసినట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ దా ఆ పాయింట్ మనకు నెక్స్ట్ దాంట్లో మెన్షన్ చేశారు. సో ఇక్కడ non creamy layer certificate for the B Cs as for the ఇక్కడ మనకు దానికి సంబంధించిన జీవో కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో దీని ప్రకారం మీరు లేటెస్ట్ తీసుకోండి.
ఓకేనా? ఒకవేళ ఇప్పుడు ఓల్డ్ ఉంటే ఓకే, ఇప్పుడు మీకు టైం ఉంది కనుక లేటెస్ట్ అప్లై చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అప్లై చేసుకోండి. ఇక్కడ క్యాస్ట్ కూడా తెలంగాణ నుంచి ఇష్యూ చేసింది ఉండాలి. ఓకేనా? మనకు తెలంగాణ రెండు వేల పద్నాలుగు వచ్చింది కదా, తర్వాత ఆ సర్టిఫికేట్ పైన టీఎస్ అని ఉండాలి, తెలంగాణ స్టేట్ అని చెప్పేసి ఉండాలి. సో అది మీరు జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్కి సంబంధించి మ్యారేజ్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారు కదా, సో వాళ్ళు ఇక్కడ certificate issued issued in the name of name of the candidate as son of or daughter అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయాలి, డాటర్ ఆఫ్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే మీరు నాన్ క్రిమి క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకుంటున్నప్పుడు మీకు మీ యొక్క తండ్రి పేరుతోటే ఆ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నాడు. ఇది ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే చాలామంది ఏంటంటే ఒకవేళ మ్యారేజ్ అనే అభ్యర్థులు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క హస్బెండ్ పేరు మీద తీసుకోవడం అటువంటివి చేస్తారు కనుక, సో అట్లా కాకుండా అక్కడ తీసుకున్నారు, అది ఎక్కడైనా తీసుకోవచ్చు, మీ యొక్క సొంతింటి దగ్గర నుంచి తీసుకోవచ్చు, లేకుంటే మీ యొక్క పెళ్ళైనటువంటి ఆ ప్లేస్ నుంచి కూడా తీసుకోవచ్చు. కాకపోతే అక్కడ మీరు సన్ ఆఫ్ దగ్గర మీ డాటర్ నేమ్ వచ్చే విధంగా, సారీ మీ ఫాదర్ నేమ్ వచ్చే విధంగా చూసుకోండి. ఓకేనా? ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, చాలా జాగ్రత్తగా ఇక్కడ కంపల్సరీ మస్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో అవే ఇక్కడ ఓన్లీ యాక్సెప్టబుల్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? మీరు చూసుకోండి. సో మీరు ఒకరి నేమ్ చేంజ్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఎట్లా అంటే టెన్త్ క్లాస్లో ఉండేటువంటి మెమో నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ తోటే ఇక్కడ మనకు ఈ నాన్ క్రీమ్ లేయర్ పైన ఉండాలన్నమాట. అంటే మనకు టెన్త్ క్లాస్లో ఎట్లుంటుంది, వాళ్ళ ఫాదర్ నేమ్ అండ్ ఆ క్యాండిడేట్ నేమ్ ఉంటుంది కనుక, సో అట్లనే ఇక్కడ ఈ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి మనకు క్లియర్గా చెప్తున్నాడు. సో ఇది ఒకటి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఓకేనా? ఇక నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇది కూడా లేటెస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించినటువంటి ఇన్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది, మీకు తెలిసినటువంటిదే. అంటే ఇక్కడ క్యాస్ట్ అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ అనే కాదు, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉన్నాయి కనుక ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా సర్టిఫికేట్ తీసుకోండి. ఇంకా పిహెచ్, మీకు ఏదైనా విజువల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, హియరింగ్ డిజబిలిటీ ఉన్నా కూడా ఇటువంటి ఏదైనా మీకు డిజబిలిటీస్ ఉంటే వాటికి సంబంధించి లైక్ సదరం సర్టిఫికేట్ లాంటిది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మీరు ఈ లోపు తీసుకుని పెట్టుకుని, ఇంకా ఎనీ అదర్ సర్టిఫికేట్ రిక్వైర్డ్ అన్నాడు. సో ఏదైనా మీకు ఇంకా అదర్ సర్టిఫికేట్స్ ఉంటే వాటిని కూడా తీసుకెళ్ళండి. సో ఇవి మనకు వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఉన్నటువంటి సర్టిఫికేట్స్ లిస్టు. ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు నీట్గా చూసుకోండి. సో లేకుంటే ఈ టైంలో వీటిని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మీకు ఈ టైం ఉంది కనుక మ్యాక్సిమం నాకు తెలిసి గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి ఈ మెరిట్ లిస్ట్ కూడా అత్యంత త్వరలోనే రాబోతుందన్నమాట, త్వరగానే ఇస్తాడు. సో అందుకనే తర్వాత టైం ఇవ్వకపోవచ్చు, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, వన్ is to two జాబితా పిలుస్తారు, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఉంటాయి, ఇట్లా ఉంటుంది కనుక. సో మీరు ఈ టైంలో అంటే మీకు ఇప్పుడు మనం డిస్టిక్ వైజ్ ర్యాంక్స్ ఇచ్చాం కదా మన ఛానల్ ద్వారా, మీకు తెలిసిపోయి ఉంటుంది మ్యాక్సిమం మీ ర్యాంక్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పోస్టులను బట్టి జాబ్ వస్తుందా లేదా అని మీకు తెలిసిపోయి ఉంటుంది. కొంతమందికి మాత్రమే డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ఉన్న వాళ్ళు కూడా మీరు సర్టిఫికేట్ పెట్టుకోండి. ఓకేనా? ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు గురుకులాకు సంబంధించి రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఓకేనా? ఈ గురుకులాకు సంబంధించిన వాళ్ళు చాలామంది గ్రూప్ ఫోర్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. ఓకేనా? సో చాలామంది ఏంటంటే గురుకులాకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. గురుకుల గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ వచ్చినప్పుడు గురుకులాకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కనుక సో కొన్ని పోస్టులు మీకు ఇక్కడ తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది, అంటే పెరుగు మీకు కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక. సో మీరు బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా చూసు అన్ని సర్టిఫికేట్స్ అనేటువంటి దగ్గర పెట్టుకొని టైంకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇంకా అవి కాకుండా వివిధ రిక్రూట్మెంట్స్ ఉన్నాయి, జేఎల్టీఎల్ ఇవి కూడా ఉన్నాయి. సో అట్లా మీకు ఛాన్స్ ఉంటుంది. బార్డర్లో మాకు sir one or two marks పోతుంది కావచ్చు ఇట్లా అనుకున్న వాళ్ళు కూడా సర్టిఫికేట్స్ అన్ని మీరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు సర్టిఫికేట్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఆల్రెడీ మీకు పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే దీని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. అండ్ గ్రూప్ ఫోర్ సంబంధించిన డిస్టిక్ మెరిట్ లిస్ట్ అనేటువంటి మనం ఆల్రెడీ చేసాం, ఒకసారి మీరు టెలిగ్రామ్కి వెళ్ళి చూడండి, దానిలో ఆ లిస్టులు అయితే ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతిదీ మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. So thanks for watching, thank you and ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.